వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండలం గోట్లపల్లి గ్రామంలో ఉదయం గుర్తు తెలియని యువకులు గ్రామంలో తిరుగుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తున్న 6 గ్యారంటీలలో ఒకటైన ఇందిరమ్మ ఇండ్లను ఇప్పిస్తామంటూ గ్రామంలోని మహిళలను బురిడి కొట్టించేందుకు యువకులు పూనుకున్నారు. గ్రామంలో కొంతమంది దగ్గర ఆధార్ కార్డులు, వారి ఫోన్ నెంబర్లను సేకరించడంతో పాటు దరఖాస్తు ఫారాలను నింపి మోసం చేయాలని ప్రయత్నించారు. దీంతో విషయం తెలుసుకున్న కొందరు అదే గ్రామానికి చెందిన వ్యక్తులు బురిడి కొట్టించేందుకు వచ్చిన యువకుడిని పట్టుకుని ప్రశ్నించి నిలదీశారు. దీంతో ఆ యువకుడు తెల్లముఖం వేయడంతో ఆ యువకుడిని స్థానిక పోలీస్ స్టేషన్లో అప్పచెప్పారు. ఆ యువకుడు సంగారెడ్డి ప్రాంతానికి చెందిన ప్రసాద్ ఆలియాస్ పరమేశ్వర్గా పోలీసులు గుర్తించి విచారణ చేపడుతున్నట్లుగా తెలిసింది.
బాబు వచ్చినా ఎవరు పంపించారు నీకు? ఎవరు పంపించారు?
అన్న, ఆర్డర్ వచ్చిందన్న, వచ్చాను.
ఎవరు ఇచ్చారు నీకు ఆర్డర్?
అన్న, మా వాళ్ళు చెప్తే వచ్చాను.
అదే అట్లా కాదు.
అప్లికేషన్ అది నాకు వస్తుంది అన్న.
ఆర్డర్ ఎవరు ఇచ్చారు?
ఆ?
ఆర్డర్ ఎవరు ఇచ్చారు?
మా అన్న.
ఆ?
రాజశేఖర్ ఇచ్చింది.
ఏ రాజశేఖర్?
రాజా.
ఏ రాజా?
ఇక్కడ పెద్దముల్లో ఉంటాడన్న.
ఏమన్నా మీకు ఏమని తోలిచ్చాడు?
అప్లికేషన్లు
ఇంట్లో అప్లికేషన్లు, ఇంట్లో ఇండ్లు ఎవరు ఏవి ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ ఇండ్లు రాయమన్నారా? రాయమన్నారు నీకు?
అవునన్నా.
మీది ఎవరు?
ఆ?
ఎవరు మీది?
సంగారెడ్డి.
సంగారెడ్డి. సరే, ఇప్పుడు
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.